ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. jagan palnadu పర్యటనకు వెళ్తున్న సందర్భంలో జగన్ కారు కింద పడి సింగయ్య అనే కార్యకర్త చనిపోవడం ఆ సీసీ మనకు సోషల్ మీడియాలో పోలీసులు చెప్పిన ప్రకారం చూసుకుంటే ఆ కారు కింద పడిన సింగయ్య మృతి దర్యాప్తు ముమ్మరం చేస్తున్నారండి పోలీసులు. అట్లే జగన్కు నోటీసు కూడా ఇచ్చారు. కారు సీజ్ చేసి తాడేపల్లి నివాసంలో స్వాధీనం చేసుకొని నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలిచ్చారండి. ఆ నోటీసు కూడా వాళ్ళకి ఇచ్చి కారును తీసుకెళ్ళి నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. జగన్మోహన్ రెడ్డి గారు palnadu పర్యటనకు వెళ్ళే సందర్భంలో అక్కడ కారు కింద పడి సింగయ్య అనే మృతి చనిపోవడం, సింగయ్య అనే మృతి ఆస సింగయ్య అనే కార్యకర్త పడటం, అతను కొన్న ఊపిరిలో ఉన్నప్పుడు హాస్పిటల్కి తీసుకుపోతూ మార్గమధ్యంలో చనిపోవడం కూడా జరిగింది. అలాగే ఇంకొక అతను కూడా మధు అనే అతను అంబులెన్సుకు దారికి అడ్డం రావడంతో మధు అనే వ్యక్తి కూడా చనిపోయాడు. ఇంకొక అతను ఊపిరాడక గుండెపోటుతో ఇంకొక అతను చనిపోయారు. మొత్తం ముగ్గురు ప్రాణానికి బలి తీసుకున్నారు మన జగన్మోహన్ రెడ్డి గారు palnadu పర్యటన సందర్భంగా. అలాగే ఇప్పుడు సింగయ్య మృతికి కేసు దర్యాప్తు ముమ్మరం చేస్తూ జగన్కు నోటీస్ ఇచ్చారు. కారు కూడా సీజ్ చేశారు. సీజ్ చేస్తూ ఆ పరిస్థితి ఎట్లా ఉంది అంటే జగన్ బ్యా మళ్ళా అక్కడ కారులో సింగయ్య మృతికి కారణమైన కేసులో మాజీ సీఎం జగన్ ప్రయాణించిన కారును పోలీసులు సీజ్ చేశారు. అలాగే మంగళవారం రాత్రి గుంటూరు జిల్లా నల్లపాడు పోలీసులు తాడేపల్లి నివాసంలో వైసీపీ ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డికి నోటీసు అందజేసి ప్రమాదానికి కారణమైన A P forty D H two three four nine number గల ఫార్చునర్ కారును స్వాధీనం చేసుకున్నారు. అనంతరం కారును నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ కేసులో ప్రధాన నిందితుడైన కార్ డ్రైవర్ ఏఆర్ కానిస్టేబుల్ రమణారెడ్డిని ఇప్పటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ప్రకాశం జిల్లాకు చెందిన రమణారెడ్డి జగన్కు కార్ డ్రైవర్గా ఉన్నారు. కారును అధికారికంగా గుర్తించేందుకు ఫారెన్సిక్స్ ఆర్డీఏ అధికారులు రంగంలోకి దిగనున్నారు. వారిచ్చే నివేదిక అనంతరం తదుపరి చర్యలు తీసుకోనున్నారు. సింగయ్యని ఢీకొట్టింది జగన్ కారే అని వీడియో ఫుటేజీలతో సహా పోలీసుల వద్ద స్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. ఇప్పటికే డ్రైవర్ కూడా నేరాన్ని అంగీకరించారు. ఈ కేసులో మాజీ సీఎం జగన్తో పాటు మాజీ మంత్రులు Vidadala Rajini, Perni Nani, M P Y V Subbareddy, Jagan P A K Nageswara Reddy, car driver రమణారెడ్డిలు నిందితులుగా ఉన్నారు. ఈ నే ఈ నేపథ్యంలో నిబంధనలకు అనుగుణంగా పోలీసులు ఫారెన్సిక్స్ ఆర్డీఏ అధికారుల నుంచి నివేదిక తీసుకున్నారు.
అనంతరం నిందితులపై చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ఈ నెల పదహైదున పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం పరిధిలో రెంటపాలె గ్రామంలో జగన్ పర్యటనించారు. పోలీసుల షరతులను ధిక్కరించి వైసీపీ నాయకులు వేలాది మందితో ర్యాలీగా గ్రామానికి వెళ్లారు. ఈ క్రమంలో ఎట్టుకూరు బైపాస్ వద్ద ఎంగయ్య ఎంగ ఎంగాలయ్యపాలెం గ్రామానికి చెందిన వైసీపీ కార్యకర్త సింగయ్య జగన్ కారుపై పూలు జల్లేందుకు రోడ్డు పక్కన నిలబడి ఉండగా ఆ కారు ఢీకొనడంతో కాకుండా పర్లాంగు దూరం ఈడ్చుకుంటూ వెళ్ళింది. ఈ ఘటనలో సింగయ్య మృతి చెందారు. చూడండి, ఇది మన స్టోరీ. ఇది సింగయ్య చనిపోయారు. దాని మీద దర్యాప్తు కూడా చేస్తున్నారు. ఇప్పటికే కారులో ఉండే వాళ్ళందరిపైన కూడా కేసు బుక్ చేశారు. ఎవరంటే జగన్తో పాటు Vidadala Rajini, Perni Nani, Y V M P Y V Subbareddy, Jagan P A Nageswara Reddy, car driver Ramanareddy వీళ్ళు చేశారు. జగను ప్రయాణిస్తున్న కారును కూడా పోలీసు వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. తాడేపల్లి ప్యాలెస్ నుంచి కూడా కారును తీసుకొని నల్లపాడు పోలీస్ స్టేషన్ తరలించారు. తదుపరి విచారణ ఇది. ఆ వీడియో కొంతమంది వైసీపీ వాళ్ళు ఏమంటున్నారు, ఫేక్ వీడియో అంటున్నారు. అది ఫేక్ వీడియో కాదండి, నిజం వీడియో. ఎందుకంటే అది ఫారెన్సిక్ ల్యాబ్ ద్వారా పంపించి ఒక మాజీ సీఎం మీద ఒక కేసు బుక్ చేసేటప్పుడు పక్కా ఆధారాలు ఉంటేనే చేస్తారు. లేనిపోయిన ఆధారాలు చేసి జగన్కు ఆ అవకాశం ఇవ్వరు. కాబట్టి అన్ని ఆధారాలతో ఫారెన్సిక్ ల్యాబ్స్ పంపించి కరెక్ట్ అన్ని తెలిసిన తర్వాతనే జగన్కు నోటీస్ ఇచ్చారండి. కాబట్టి అతను సింగయ్య మృతికి ఎవరు కారణం? ఇప్పుడు ఆ కుటుంబాన్ని ఆదుకునేది ఎవరు? ప్రజలారా మీరే ఆలోచించండి. ఎందుకంటే మన ఇంట్లో ఎవరైనా, మన ఇంట్లో వాళ్ళు ఎవరన్నా అట్లా చనిపోతే వైసీపీ కార్యకర్తలు కూడా మీరు అలాగే మాట్లాడతారా? తప్పు చేసింది ఎవరైనా, ఏ రాజకీయ నాయకుడైనా చేసింది తప్పే. మన చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నాడు, గోదావరి పుష్కరాల్లో ఇరవై తొమ్మిది మంది చనిపోయారు. అప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేసింది తప్పే, ఎవరు చేసినా తప్పే. ఒకరోజు చంద్రబాబు నాయుడు మీటింగ్లో తొక్సులాట జరిగింది, ఏడు మంది చనిపోయారు. దానికి చంద్రబాబు నాయుడు గారే బాధ్యత. రాజకీయ నాయకులు చేసే మీటింగుల్లో సామాన్య కార్యకర్తలు చనిపోతే వాళ్ళ కుటుంబాలను ఆదుకుండేది ఎవరు? ఎవరు చేసినా తప్పే. చంద్రబాబు నాయుడు గారు చేసినా తప్పే, జగన్మోహన్ రెడ్డి గారు చేసినా తప్పే. ఇది తప్పు తప్పే. ఈ తప్పును మనం సరిదిద్దకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు కాదు, చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పు కాదు, లోకేష్ గారు చేసిన తప్పు కాదని మనమే మనం వాళ్ళకి సపోర్ట్లు చేస్తే, మన కుటుంబ సభ్యులు అలా చనిపోతే మనం అట్లా సపోర్ట్ చేస్తామా? ఎవరో పరాయతను చనిపోయాడని చెప్పి మనం చేస్తున్నాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అతను సింగయ్య మృతి చనిపోయాడు. పాపం వాళ్ళు పేదవాళ్ళు, మళ్ళీ ఆ కుటుంబాన్ని ఆదుకుండేది ఎవరు? పది లక్షల రూపాయలు మీరు ఇచ్చినా అంటున్నారు. పది లక్షలు ఇవ్వంగానే వాళ్ళ కుటుంబం గడుస్తుందా? ఎన్ని రోజులు ఆ పది లక్షలతో తింటారు? ఇప్పుడు జగన్ గారు చేసిన తప్పు కాదు అని కొందరు వైసీపీ వాళ్ళు అంటున్నారు. కారు కింద పడితే మేమేం చేయమంటాం అనేది కూడా కొందరు అంటున్నారు. ఇప్పుడు ఆయన కొమ్మినేని శ్రీనివాసరావు గారు కొత్త పల్లా వెతుకున్నాడు. ఆయన అంటే బస్సు యాక్సిడెంట్ అవుతే బస్సులో అందరి మీద కేసులు పెడతారా అని. కొమ్మినేని శ్రీనివాసరావు గారికి ఒకసారి దెబ్బతిన్న బుద్ధి రాలేదు ఆయనకి. అతను మాట్లాడే పద్ధతి అదేనా? జగన్ టైర్ కింద పడింది తప్పు, ఎవరు చేసినా తప్పు అనే నోట్లో మాట రాదా నీకు? అమరావతి రైతు, అమరావతి మహిళలను కించపరిచిన కేసులో జైలు పోయిచ్చావు. మహిళలంటే నిన్ను అసహించుకుంటున్నారు. ఇప్పటికి కూడా మళ్ళా డైలాగ్ వేస్తున్నారు, బస్సులో యాక్సిడెంట్ అవుతే బస్సులో అందరి మీద కేసు పెడతారా అని. కృష్ణంరాజు గారు అమరావతి రైతులను కించపరిచిన కేసులో మొత్తం అంతా ఆయన చెప్తున్నారు. మన కృష్ణంరాజు గారు వైసీపీలో ఎంత పేమెంట్ ఇచ్చారు, ఆ డిబేట్లలో కూర్చొని వాళ్ళు వస్తేనే పిలిస్తేనే నేను పోయాను, నాకు పేమెంట్ ఇస్తున్నారు కాబట్టి నేను అట్లా మాట్లాడానని పోలీసులు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆయన పోలీసులకు వివరిస్తున్నాడు కృష్ణంరాజు గారు. అంటే ఎవరు చేసినా తప్పు ఇది. ఇప్పుడు ఆ సింగయ్య చనిపోయి ఉండొచ్చు, ఇంకొక ఆయన మధు అనే అతను హాస్పిటల్కి ఎమర్జెన్సీ పోతూ ఉంటే ఆ దారి దొరక్క అంబులెన్స్లో చనిపోయాడు అతను కూడా. ఇంకొక అతను గుండె నొప్పి వచ్చి చనిపోయాడు. అంటే ముగ్గురు ప్రాణాలకు పోయినాయి కదా. ఒక పల్నాడు బల ప్రదర్శనకు వెళ్ళి, ఇప్పుడు పల్నాడుకు అతను దుర్గామల్లేశ్వరరావును చూడ కాంచి విగ్రహ ఓపెన్కి వెళ్ళాలి, అది మీ ఇష్టం, బ్యాచ్ అది మీ పార్టీ కార్యకర్త కాబట్టి. అతనేం గొప్ప నా గొప్ప అతను కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ గెలుస్తుందని చెప్పి అప్పులు చేసి మొత్తం ఈ బెట్టింగుల్లో పెట్టి వైసీపీ ఓడిపోతే అప్పుల వాళ్ళు తట్టుకోలేక పురుగుల మందు తాగి చచ్చిపోయినాడు. అతనికి కాంచి విగ్రహం పెడతారంట. మళ్ళీ అంటే అతను చేసింది ఏమన్నా కార్గిల్లో యుద్ధం చేశాడా? రైతుల కోసం పోరాడినాడా? ఒక బెట్టింగ్ పెట్టే అతనికి పెట్టుకుండే అతని కాంచి విగ్రహానికి పోయి ముగ్గురు ప్రాణాలు తీసేశారు. ఆ ముగ్గురు ప్రాణాలకు ఎవరు దిక్కు పొద్దు? అతని కాంచి విగ్రహానికి ముగ్గురు ప్రాణాలు తీసుకుంటా పోయారు. ఇది ఎంతవరకు సమంజసం ఆలోచించండి. జగన్ గారు కూడా ఆలోచించుకోవాలా. ఇది తప్పు కావచ్చు, ఒప్పు కావచ్చు, కానీ అతన్ని చంపడం అయితే తప్పే కదా. కారు కింద పడినప్పుడు కింద వాళ్ళు ఉంటారు కదా, కారు ఆపండి ఆపండి అంటున్నారు కార్యకర్తలు, అయినా కారు ఆపలేదు. దీనికి ఎవరు బాధ్యతలు? ఆ సింగయ్య మృతికి ఎవరు బాధ్యతలు ఆలోచించుకోండి. శర్మిలా గారు కూడా అదే అంటున్నారు, సింగయ్య మృతికి బాధ్యత వహించకుండా సమర్థించుకోవడం దుర్మార్గం. జగన్ ఇప్పటికీ మోడీ దత్తపుత్రుడే, ఉనికి కోసమే జగన్ బల ప్రదర్శన చేస్తున్నారనేది కూడా మన శర్మిలా గారు అంటున్నారు. శర్మిలా గారు కూడా ఈ బల ప్రదర్శనలు చేస్తున్నారు ఏంది? కూటమి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే మాకు ఒక న్యాయము, జగన్కు ఒక న్యాయమా? కూటమి ప్రభుత్వంలో జగన్కు నోటి జగన్ను అదుపు చేయలేకపోతున్నారని కూడా షర్మిల గారు అంటున్నారు. ఇది ఇప్పుడు పోలీసులకు సవాలుగా ఉంది అండి. జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తారా చేయరా, లేదంటే ఈ కేసులు ఇట్లే నానిపి నానిపి వదిలేసుకుంటారా అనేది ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేతిలో ఉంది. సింగయ్య మృతికి ఎవరు కారణమైనా కఠినంగా శిక్షించాలనేదే ప్రజలు కోరుకుంటున్నారండి. అట్లాగే జగన్ నోటీస్ ఇచ్చి కారు సీజ్ చేసి నల్లపాడు పోలీస్ స్టేషన్కు తరలించారండి. దీని మీద ఇంకా పోలీసు వాళ్ళు ఏమి చేస్తారు, జగన్ అరెస్ట్ చేసే ధైర్యం పోలీసులకు ఉందా లేదా, కూటమి ప్రభుత్వానికి ఉందా లేదా అనేది కూడా నిదానంగా తెలుస్తుంది. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.